రబ్ చేసుకోండి మీ యొక్క అరచేతులు. తర్వాత ఆ యొక్క వేడి భాగాన్ని అంతా కూడా మీ యొక్క కళ్ళకు అద్దుకొని పక్కన పెట్టేసి.
ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం నమః. లోక.
చెప్పి ఈ యోగా ప్రాక్టీస్ అనేది రెగ్యులర్గా చేయాలి అని కోరుకుంటాను. Thank you.
గౌరవ ఎంపీపీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను యోగాసన కార్యక్రమం సందర్భంగా.
ఈరోజు యోగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిఓ గారికి, అలాగే జేసీ గారికి, అరకు శాసనసభ్యులు గారికి అందరికీ నా నమస్కారాలు. నిజంగా యోగా కార్యక్రమం అనేసరికి ఇంతమంది ఉద్యోగస్తులైతేనేమి, ప్రజలైతేనేమి ఇక్కడికి శ్రద్ధ వహించి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి మీ అందరికీ కూడాను. యోగా అనేది మన నరేంద్ర మోడీ గారు ప్రత్యేక.
అంటే మనకి అందరికీ తెలుసు ఎందుకు ఇక్కడ గ్యాదర్ అయ్యాము అని. సో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక నెల అంటే మే 21 నుంచి జూన్ 21 వరకు ఈ యోగా ఆంధ్ర కాన్సెప్ట్లో యోగా చేయడం జరుగుతుంది. మనకి జూన్ 21 అంతర్రాష్ట్రీయ యోగా దినోత్సవం అని సెలబ్రేట్ చేస్తాము. సో ఈ ఇంటర్నేషనల్ యోగా డే అనేది ప్రపంచం మొత్తం ఇప్పుడు జరుగుతుంది. సో అది మన ఇండియా నుంచి అంటే ఈ యోగాని ఈ ఒక ఆర్ట్ అనేది మన ఇండియా నుంచి.
ఇంతమంది యోగా ఔత్సాహికులు, ప్రేమికులు విచ్చేసి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క యోగ ప్రేమికులందరికీ కూడాను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని యోగాంధ్రలో భాగంగా యోగా వన్ ఎర్త్ వన్ ఎర్త్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇంత చక్కనైన ఈ కార్యక్రమం, ఇంత ఆహ్లాదకరమైన ప్రశాంతమైన ప్రకృతి ఒడిలో యోగ శాసనాలతోటి ఇంత చక్కటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యక్రమ నిర్వాహకులు అందరికీ కూడాను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన శాసనసభ్యుల వారికి, మండల అధ్యక్షుల వారికి, గౌరవ జాయింట్ కలెక్టర్ వారికి, గౌరవ సబ్ కలెక్టర్ వారికి మరొక్క మారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించుకుంటున్నాం. Thank you, thank you.
Okay, relax. Next.
ఒకసారి తూర్పు పడమర పడమర తిరిగేసి ఒకసారి డబల్ వన్ స్టెప్స్ తీసుకోండి సార్. అటు ఓకే ఓకే సరే ఓకే సార్. సార్ అతిథులు వస్తున్నారా? ఎంతసేపు పడుతుంది సార్?
5 minutes
Okay okay, ఇంకా దగ్గరలో వచ్చేసారటండి. ఓకేనండి.
గ్రామ స్థాయిలో చిన్నపిల్లలు అంటే మన చిన్నపిల్లలు, మన ఇంటి దగ్గర ఉండేటటువంటి పిల్లల్ని దీన్ని అలవర్చుకునేటటువంటి విధానాన్ని అవలంబించినట్లయితే భవిష్యత్తులో భావితరాలకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మీకు.
Inhale. Okay, deep inhale.
Relax. మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసి క్లోజ్ చేసి.
ఓకే, అందరు కూడా అటెన్షన్లోకి వచ్చింది ఇంకా. ఎందుకంటే మరి ఈ కార్యక్రమంలో భాగంగా మా అతిథులు, ముఖ్య అతిథులు అంతా కూడా మాకు చాలా చాలా కోఆపరేషన్ చేశారు. వారికి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మనతో పాటు ఏకీభవించి వారందరూ కూడా చేశారు. అదే ఇప్పుడు ఓంకారం చేస్తాము ఒక 3 టైమ్స్ చేసిన తర్వాత క్లోజ్ చేస్తామండి. Thank you. Okay, అటెన్షన్లోకి రండి. అలాగే ముందుగానే చెప్పాను కదా, ప్రణామాసనం అలా చేసి అట్లా ఉండండి. ఓంకారం 3 టైమ్స్. యోగా దినాన్ని పురస్కరించుకొని మన గౌరవ పిఓ గారు మరి యోగా యొక్క ప్రాముఖ్యత.
యోగా సో అది ఎందుకు చేయాలి, దానివల్ల అడ్వాంటేజ్ ఏమి, అదన్నీ ఒకసారి అంటే ప్రపంచం మొత్తంకి మన ఇండియా నుంచి చూపించారు. సో ఈ yoga day, international yoga day రోజు మనకి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు వైజాగ్ వచ్చి అక్కడ ఈ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. సో ఇది జస్ట్ ఆ ఒక రోజు మాత్రమే కాకుండా కంప్లీట్ ఈ 1 మంత్ యోగా గురించి ఇంపార్టెన్స్ అందరికీ తెలియపరచాలి. అండ్ ఆ యోగా చేస్తే మన శారీరక అండ్ మానసిక ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది అని ఇదన్నీ చెప్పడానికి ఈ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. So last I think 1 week నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రామ్స్లో ఈ టూరిస్ట్ డెస్టినేషన్స్ ఏమేమి ఉన్నాయో అక్కడ కూడా ఈ యోగా ప్రోగ్రామ్ పెట్టి అందరికీ దీనివల్ల రెండు ఇంపార్టెన్స్ ఉంటాయి. ఒకటి యోగా ఇంపార్టెన్స్ కూడా అందరికీ తెలుస్తుంది. అట్ the mean time మనకి ఇప్పుడు టూరిస్ట్ డెస్టినేషన్ అని ఏముంటుందో అంటే ఇదన్నీ మనం ప్రాపర్గా మీడియాలో కవర్ చేసి మనం పబ్లిష్ చేసేస్తే టూరిజం ఫుట్ఫాల్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, టూరిజం డెస్టినేషన్ కూడా డెవలప్ అవుతుంది అని ఈ టూరిస్ట్ డెస్టినేషన్ని మనం సెలెక్ట్ చేస్తాము. ఆల్రెడీ బొర్రా కేవ్స్ అన్నది ప్రపంచం మొత్తం ఒక ఫేమస్ టూరిస్ట్ డెస్టినేషన్ లాగా ఉంది. ఇది ఎలా మనము సస్టైనబుల్గా అంటే అండ్ రెస్పాన్సిబుల్గా మనము టూరిస్ట్ ప్లేస్ని మెయింటైన్ చేయాలి. అండ్ ఇక్కడ మనకి అంటే ఓవరాల్ ఐఎస్ఆర్ డిస్టిక్లో ఎక్కువ టూరిస్ట్ డెస్టినేషన్స్ ఉన్నాయి, బట్ అది రెస్పాన్సిబుల్గా మనం అది మెయింటైన్ చేయట్లేదు. అంటే కొంతమంది ఈ ప్లాస్టిక్ యూజ్ చేసి అక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నారు, చాలా చెత్తలు ఇదన్నీ ఉంటుంది. సో ఇదన్నీ అక్కడే పెట్టకుండా ప్రాపర్గా అంటే మనం అది వేస్ట్ జనరేట్ అవుతాయి, డస్ట్బిన్లో పెట్టాలి. సో ఇలా ప్రాపర్గా దీని గురించి కూడా అవగాహన ఇవ్వాలి. తర్వాత యోగం చేస్తే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఏజ్లో మన ఏజ్లో మనం అందరూ బాగుంటాం, బట్ కొంచెం 40+ అయిన తర్వాత joint pain and other health issues, diabetes, hypertension లాగా వస్తుంది. సో ఈ యోగా అంటే పెద్ద పెద్ద ఆసనాలు కాకుండా చిన్న ఆసనాలు, ప్రాణాయామాలు, ఈ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తే మనకి ఈ లంగ్ కెపాసిటీ అన్నది ఇప్పుడు ఈ దగ్గు ఇదన్నీ ఏమేమి వస్తుంటుందో especially cold weather and winter సీజన్లో అదన్నీ తగ్గుతుంది. సో అందరూ అంటే మీరు ఇక్కడ ఎవరెవరు వచ్చారో అందరూ ప్లస్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇది చెప్పి అట్లీస్ట్ డైలీ ఒక 10 మినిట్స్ మీరు ఈ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ అండ్ యోగా చేయడం మొదలు పెడితే అది లాంగ్ టర్మ్లో ఎక్కువ ఇది ఉంటుంది. దీనివల్ల శారీరక మానసిక ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. సో దానికోసం ఈ ప్రోగ్రామ్ పెడుతున్నాము. సో అందరూ దీనికి పార్టిసిపేట్ అయ్యి ఇది ఒక రోజు మాత్రమే కాకుండా డైలీ ఇది ప్రాక్టీస్ చేయండి. అండ్ ఇది చేస్తే మీకు ఇది జస్ట్ ఇన్స్టెంట్ కాదు, ఓవర్ అ పీరియడ్ ఒక 1 మంత్ 2 మంత్స్లో మీకు ఇంప్రూవ్మెంట్ కూడా తెలుస్తుంది అని చెప్తూ, సో అందరూ ఇప్పుడు గ్యాదర్ అయ్యారు. So we'll start the yoga. And ఇక్కడ మా ప్రోగ్రామ్కి ఆనరబుల్ అరకు ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. So we'll welcome Araku MLA గారు. సో ఆల్ the participant ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ పిల్లలు ఎవరెవరు ఉన్నారు, స్కూల్.